నమస్కారం ప్రజలారా. మా జగనన్నకు ఎంతమంది పోలీసులు ఇచ్చినా ఎంతమంది సెక్యూరిటీ ఇచ్చినా కూడా చాలదు. అంతే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు ఉన్న సెక్యూరిటీ అయినా ఇంకా ఎక్కువ అయితే బాగుండా కానీ అన్న అనుకుంటాడు. కాబట్టి సరే, ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథనం ఏంది, దీని వెనక ఏంది అనేది మనం ఒక్కసారి ఒక చిన్న వీడియో విశ్లేషణ అయితే చేద్దాం తప్పకుండా. ఎందుకంటే అన్నకు డ్యామేజ్ జరిగితే కాడ ఖచ్చితంగా సీమరాజా ఉంటాడు కదా, మరి ఇక్కడ మన పార్టీ కూడా డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి తప్పకుండా మన వీడియో విశ్లేషణ చేద్దాము. ఇకపోతే ఇదే పేజీ Z+ ఇచ్చినా చాలదా జగన్? Z+ కాదు, ఇంకా వేరే ప్లస్ ఇచ్చినా చాలదు, పులివెందుల గూండాలు దిగినా చాలదు, ఇంకా చాలా చాలా ఉంటాయి అన్న కథ. సరే చూద్దాం ఏందో ఉండు. సీఎంగా ఉన్నప్పుడు అదే స్థాయి, దానికే కొనసాగించిన కూటమి సర్కారు సాంకేతికంగా ఆయన ఎమ్మెల్యే మాత్రమే. అవును, ఒక శాసనసభ్యుడే, ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి మా జగనన్నకు గతంలో ఏ విధంగా అయితే సెక్యూరిటీ ఉన్నారో అదే విధంగా ఈ రోజు కూడా 900 మంది సెక్యూరిటీని కొనసాగించాలని చెప్పి అన్న కోర్టుకు పోతాడు, లేదంటే ఇంకో సాట పోతాడు, లేదంటే ఇంకో సాటకైనా పోతాడు. నిబంధనలకు మించి 58 మందితో భద్రత. ఇది కదా కథ. ఎవరినైనా అన్న ఏంది పులివెందుల పులి, పులికి 58 మందితో సెక్యూరిటీ ఎందుకు? పులి అనేవాడు ఏం చేయాలంటే, పులులు సింహాలు అనేటివి ఎట్టుంటాయి, సింహం సింగిల్గా వచ్చది, సినిమా డైలాగులు అయింది గతంలో మా రోజా చెప్పింది, ఇంకా కొంతమంది శాసనసభ్యులు చెప్పారు, ఇంకా కొంతమంది మంత్రులు చెప్పారు, చాలా మంది చెప్పారు. అయినప్పటికీ కూడా 58 మందితో భద్రత, అది చాలదంటూ కోర్టుకు ఎక్కిన జగన్ అంటే ఇప్పుడు ఈడొక్కసారి ఆలోచన చేయండి ప్రజలారా, అన్న స్వార్థం ఏ విధంగా ఉంటుందో ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఏంటంటే నిబంధనలకు మించి 58 మందితో భద్రత తీశారు, సూపర్. అది చాలదంటూ కోర్టుకు ఎక్కిన జగన్ ఏ రోజైనా సరే చిన్నాయన్ను చంపినోడు ఎవడని ఏ రోజైనా కోర్టుకు పోయి అడిగినాడా? చెప్పండి, మీరే చెప్పండి. మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. మీరు కూడా కింద కామెంట్లో తప్పకుండా తెలియజేయండి నా ఈ ప్రశ్నకు. చిన్నాయన్ను చంపినోడు ఎవడో మీరు నిగ్గు తేల్చండి, చిన్నాయన్ను చంపినోడిని ఖచ్చితంగా శిక్షించండి, కఠినంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోండి అని ఏ రోజైనా సిబిఐ ఎంక్వైరీ చేశాడా? ఏ రోజైనా కోర్టుకు పోయినాడా? ఆ పేరు సునీతారెడ్డి, ఆమె కోర్టులు బడిగా తిరిగి చెప్పులు అరిగిపోయేట్టుగా ఢిల్లీకి తిరిగి ఇంకా ఎక్కడెక్కడో హైకోర్టు ఢిల్లీకి తిరుగుతూనే ఉండింది. మరి అన్న ఎందుకైతే ఏ రోజు కూడా చెప్పలేకపోయినాడు అంటే నీ ప్రాణం మీదకి వచ్చేసరికి, అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఏ విధంగా జగనన్న నమ్మియాలనుకుంటున్నాడో ఒకసారి చూడండి. అంటే నేను అన్నను ప్రేమించేటువంటి మనిషినే, నేను కూడా జగనన్నను 30 సంవత్సరాల పాటు అధికారంలో పెట్టుకోవాలని అనుకునేటువంటి మనిషినే. మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి తప్పకుండా నేను మాట్లాడాల్సి వస్తుంది. భద్రతకు ముప్పట్టు బకాయింపు, కోడికత్తి గులకరాయి దాడి పూచి, కోడికత్తి గులకరాయి ఇంకొక రాయి పడుతుందేమో రాబోయే రోజుల్లో. ఎందుకంటే ఇప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నాము, మేము అధికారం కోసం సొంత చిన్నాయన్ని చంపినటువంటి మనసులం కాదులే, ఎవరు చంపారో మీకు తెలుసు, నేను దాన్ని ఏం సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. రెండింటిపైన ప్రజల్లో అనుమానాలు. పదవిలో ఉండగా భారీ హంగామా. ఎస్, ఖచ్చితంగా హంగామా ఉంటుంది. మాకు పదవి వచ్చింది ఎందుకు? ఎందుకయ్యా? ప్రజలకు మంచి చేయాలని అయితే కాదు. మా మెహర్బానీలు, మా ఆర్భాటాలు, మా కుటుంబ సభ్యులకి ఏం కావాలో చేసుకున్నాం, మమ్మల్ని నమ్ముకున్నటువంటి వాళ్ళని పైకి తెచ్చినాం. అదే ఇప్పుడు ఉన్నటువంటి కూటమి అయితే ఈ పనులు చేయకూడదు, ఆ పనులు చేయకూడదు అంటారు. అదే మేము అధికారంలో ఉంటే చేసుకోండి, మీకు ఏది కావాలంటుంది, ఇసుక తోలండి, మైనింగ్ చేసుకోండి, ఎర్రచందనం చేయండి, ఇంకా ఏం కావాలంటుంది, తిరుమలకు దర్శనాలు టికెట్లు అమ్ముకోండి, మీకు ఏమి కావాలంటే అది చేసి, కానీ జే ట్యాక్స్ కొద్దిగా కట్టండి, మిగతాది మీ జోబుల్లో పెట్టుకోండి అనేటువంటి సంకల్పంతోనే అన్న ముందుకు అయితే పోవడం జరిగింది. ఎన్ఎస్జి పేరుతో ప్రత్యేక దళం, విదేశాల్లో కుటుంబ సభ్యులకు భద్రత. విదేశాల్లో ఎవడేం చేస్తాడు నా జగనన్న? విదేశాల్లో ఎవడేం చేస్తాడు మనల్ని ఒకటి చెప్పు. అదేవిధంగా చూస్తే ఎన్ఎస్జి పేరుతో ప్రత్యేక దళం, ఇది ఎన్ఎస్జి కాదయా. ఫస్ట్ మొట్టమొదటిగా చెప్పినటువంటి వ్యక్తి ఎవడంటే సీమరాజానే. ఇది ఎన్ఎస్జి కాదు. మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి పోలీసులకు ఈ విధమైనటువంటి డ్రెస్సుని డిజైన్ చేసి అన్న, అంటే ఇక్కడ చూడండి మీరు, ఏపీ పోలీస్ బ్యాడ్జ్ ఉంటుంది, chandrababu నాయుడు గారికి ఎన్ఎస్జి ఉంటుంది, వాళ్ళు కమాండోలు. అంటే మనోడు అంత ఏం కాదు, మనోడు పెద్ద డెకాయిట్ కదా, మనోడికి ఎందుకు ఇస్తారా ఎన్ఎస్జి ప్రొటెక్షన్? దేనికి ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డికి? సాధారణమైనటువంటి శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇస్తారు ఎన్ఎస్జి? ఎందుకు ఇవ్వాలి 100 మందిని? నువ్వు శాసనసభ్యుడు కాబట్టి, నువ్వు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నావు కాబట్టి, నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేసావు కాబట్టి ఏదో కొద్దిగా అయితే ఇస్తారు. ఏది సెక్యూరిటీ పేరుతో. అంటే నువ్వు చెప్తావు కదా, నన్ను చంపుతారు, నన్ను కోడి కత్తితో పొడిచినారు, నన్ను రాయితో కొట్టారు, నా ఈ రాయి పోయి ఒక 5 మందికి తగిలింది, సినాయన్న గొడ్లతో వేసేవాడు ఊడరా స్వామి అంటే అది చెప్పరు. కానీ అన్నకి ఏది కావాలన్నా కూడా చేసుకుంటాడు. మాజీ సీఎంకు 980 మందితో భద్రత అవసరమా? ఇది ఒక ఊరిలో ఓటర్ల సంఖ్య ఎంత? అమ్మా జీవితం. హోంమంత్రి అంతా మాట్లాడుతుంది ఏమని, 980 మందితో భద్రత అవసరమా? ఇది ఒక ఊర్లో ఓటర్ల సంఖ్య ఎంత? సరే, ఇంక నేనేం మాట్లాడాను. ఇంకా రాష్ట్ర ప్రజలారా ఒకసారి ఆలోచన చేయండి. అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడే 980 మందితో నాకు భద్రత కల్పించండి అన్నటువంటి మన జగనన్న అధికారంలో ఉంటే ఎంత, అధికారంలో ఉన్నప్పుడు ఎంత దుర్వినియోగం చేస్తుంటాడు వ్యవస్థల్ని, అదేవిధంగా ఏ విధంగా ప్రజాధనాన్ని లూటీ చేశాడో కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి అని తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. నమస్కారం.